తిరుపతి తొక్కిసలాట ఘటన తీవ్ర చర్చకు దారితీస్తోంది. గతంలో ప్రధాన దేవాలయాల్లో మతపరమైన సమావేశాల్లో జరిగిన తొక్కిసలాట ఘటనలు ఇప్పుడు తెరపైకొస్తున్నాయి. అధికారుల వైఫల్యం, పోలీసుల నిర్లక్ష్యం కారణంగా దైవ సన్నిధికొచ్చిన భక్తులు శివైక్యం చెందుతున్న పరిస్థితి కనిపిస్తోంది. తిరుపతి ఘటనతో దేశంలో జరిగిన తొలి సంఘటన ఇదేనా అంటే అలా ఏం కాదు. అనేక ఘటనలు వివిధ క్షేత్రాల్లో జరిగాయి. గత ఏడాది 2024 జూలై 2న యూపీలోని హత్రాస్లో ఒక మతపరమైన సభలో తొక్కిసలాట జరిగింది. ఫూల్రాయ్ గ్రామంలో భోలేబాబా ప్రవచన కార్యక్రమం కొనసాగుతూ ఉండగా ముగింపు సమయం తర్వాత ఒక్కసారిగా తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో మహిళలు, ముగ్గురు పిల్లలు, మొత్తం 121 మంది మృతి చెందారు. విపరీతమైన వేడికి వందలాది మంది భక్తులు స్పృహ తప్పి పడిపోయారు. ఇది ఇటీవలి కాలంలో నివేదించబడిన అత్యంత ఘోరమైన విషాదాల్లో ఒకటి. హత్రాస్ జిల్లా హెడ్ క్వార్టర్స్కు 40 కిలోమీటర్ల దూరంలోని ఫుల్రాయ్ అనే గ్రామంలో ఈ విషాద ఘటన చోటు చేసుకుంది. పలువురు గాయపడినట్టుగా పోలీసులు తెలిపారు. గత ఏడాది 2024 మార్చి 25న కేరళలోని కొల్లాం జిల్లాలోని కొట్టన్ కులంగర దేవి ఆలయంలో తొక్కిసలాట జరిగింది. చమయవిలక్కు పండుగ సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో 5 ఏళ్ల బాలిక మృతి చెందింది. చిన్నారి తన తండ్రి చేతుల్లో నుంచి జారిపడిపోయింది. గందరగోళం మధ్య ఉత్సవ రథచక్రం చిన్నారిపై నుంచి వెళ్లటంతో పాప మరణించింది. పాపను వెంటనే సమీపంలోని ఆసుపత్రికి తరలించినా ప్రాణాపాయం తప్పలేదు. అదే మార్చి నెలలో 17న ఉత్తరప్రదేశ్లోని మధురలోని పూజ్యమైన శ్రీజీ ఆలయంలో హోలీకి ముందు తొక్కిసలాట చోటు చేసుకుంది. ఈ గందరగోళంలో దాదాపు 6 వ్యక్తులు స్పృహ కోల్పోయారు. ఇక 2023 డిసెంబర్ 24న ఉత్తరప్రదేశ్లోని మధురలోని ఒక ఆలయంలో భక్తులు కిక్కిరిసిపోవడంతో ఊపిరాడక ఇద్దరు మహిళా భక్తులు మరణించారు. మధురలోని బాంకే బిహారీ ఆలయంలో ఈ ఘటన చోటు చేసుకుంది.
2022 జనవరి 1న న్యూ ఇయర్ రోజే జమ్మూ కాశ్మీర్లోని ప్రసిద్ధ మాతా వైష్ణోదేవి పుణ్యక్షేత్రంలో తొక్కిసలాట జరిగింది. భక్తుల రద్దీ కారణంగా జరిగిన తొక్కిసలాటలో 12 మంది మృతి చెందారు. మరో 12 మంది గాయపడ్డారు. 2022న ఆగస్టు 20న ఉత్తరప్రదేశ్లోని బృందావన్లోని బాంకే బిహారీ ఆలయం వద్ద తొక్కిసలాట జరిగింది. 65 ఏళ్ల ఒక వ్యక్తి, 55 ఏళ్ల మహిళ మరణించగా 7 భక్తులు గాయపడ్డారు. 2019 ఏప్రిల్ 21న తమిళనాడులోని తిరుచ్చిలో ఆలయ ఉత్సవాల్లో జరిగిన తొక్కిసలాటలో 7 చనిపోయారు. తిరుచి ముత్తయంపాళయం గ్రామంలోని కురుపుస్వామి ఆలయంలో చిత్ర పౌర్ణమి పండుగ సందర్భంగా ఈ ఘటన చోటు చేసుకుంది. పిడిక్కాసు పొందటానికి ప్రయత్నించడంతోనే తొక్కిసలాట జరిగిందని పోలీసులు తెలిపారు. 2015 ఆగస్టు 10న జార్ఖండ్లోని దియోఘర్ పట్టణంలోని జ్యోతిర్లింగ ఆలయంలో తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో 11 మంది మరణించగా 50 మంది గాయపడ్డారు. ఆలయం తలుపులు తెరిచిన వెంటనే యాత్రికులు భవనం వైపు దూసురావడంతో తొక్కిసలాట జరిగిందని అధికారులు తెలిపారు. 2015 జూలై 14న ఏపీలోని రాజమండ్రిలో పుష్కరం ప్రారంభం రోజున భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. గోదావరి నది ఒడ్డున ఉన్న ప్రధాన స్నానఘట్టం వద్ద జరిగిన తొక్కిసలాటలో 27 మంది యాత్రికులు మరణించారు. మరో 20 మంది గాయపడ్డారు.
2014లో ఆగస్టు 25న మధ్యప్రదేశ్లోని సత్నా జిల్లాలో ఒక దేవాలయంలో జరిగిన తొక్కిసలాటలో పుకారు కారణంగా 10 మంది యాత్రికులు మృతి చెందారు. 20 మందికి పైగా గాయపడ్డారు. చిత్రకూట్లోని కమతానాథ్ ఆలయానికి సమీపంలో కొండపై యాత్రికులు ప్రదక్షిణ చేస్తున్నప్పుడు తొక్కిసలాట చోటు చేసుకోగా ఈ విషాదం చోటు చేసుకుంది. 2013 అక్టోబర్ 13న మధ్యప్రదేశ్లోని దటియాలోని రతన్గర్ హిందూ దేవాలయం సమీపంలో జరిగిన తొక్కిసలాటలో మొత్తం 89 మంది మరణించారు. 100 మందికి పైగా గాయపడ్డారు. లక్షలాది మంది భక్తులు గుమిగూడిన రతన్ఘర్లోని సింధ్ నదిపై ఉన్న వంతెనపై జరిగిన తొక్కిసలాటలో 89 మందిని బలి తీసుకుంది. ఇది కూలిపోతుందని కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు చేసిన పుకార్ల నేపథ్యంలో ఈ ఘటన జరిగినట్టుగా పోలీసులు తెలిపారు.